నమస్తే. మీరు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్, అదే శివరామకృష్ణ మేడమ్స్, వీళ్ళిద్దరు కూడా వర్షంలో ఎంత కష్టం మీద వచ్చినామంటే రేపు పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది. ఏం లేదు, విద్యార్థుల పురోగతి గురించి, వాళ్ళ హాజరు శాతం గురించి మీరేమన్నా సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుంది. మీకోసం కా రాత్రి అనక పగలనక వర్షంలో కూడా చూడండి, ఇంత భారీ వర్షంలో కూడా అధ్యాపకురాలు మేడమ్స్ వచ్చారు. ఎందుకంటే మీ పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలని. మీ ఇంతమందిలో ఒక్కరు బాగుపడ్డా మాకు మంచిదే, అది గుర్తుంచుకోండి. మీ
ఇంకా మళ్ళీ అట్లా తిప్పాలంటే ఇంకో గంట అవుతుంది. ఈయన అప్పుడు మాకు రెండు గంటలు పట్టింది.
ఆల్రెడీ జనం వచ్చినట్టే ఉంది. మరి కాలేజ్ నిన్న బతుకమ్మ ఉంది కదా, ఎందుకు రాలేదు? నిన్న బతుకమ్మ ఉంది కదా, బతుకమ్మ ప్రోగ్రామ్ కష్ట అయిపోతుంది. గత మంచి ప్రోగ్రామ్ చేసినాం కదా నాన్న.
ఓకే.
వేరే కాలేజ్ వాళ్ళు ఫోన్ చేస్తా ఉన్నారు.
ఎందుకు మమ్మల్ని చంపుతున్నారు?
మీరు మీరు అట్లా రప్పిస్తారు మమ్మల్ని.
అబ్బో పాపం, పొద్దున్న నుంచి వర్షంలోనే తిరుగుతుర్రా మేడం మీరు?
ఏం చేయాలో మమ్మల్ని అట్లా తిప్పిస్తుర్రుగా మీరు, మా కష్టాన్ని గుర్తిస్తున్నాం అట్లా. కానీ మీరు మీరు కూడా అట్లా రావాలి.
అమ్మ, నేను ప్రభుత్వ జూనియర్ కళాశాల మలయాళ ప్రిన్సిపాల్ని
ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ సార్.
ఆ, ఆ,
ప్రిన్సిపాల్ అమ్మ. అయితే రేపు ఇదే పిల్లల గురించి రేపు పేరెంట్స్తో మీటింగ్ పెట్టినాం పదిన్నరకు.
ఆ.
కొద్దిగా రండి, మీరైనా మీ సార్ అయినా రండి.
చెప్పండి.
నమస్తే అండి, నా పేరు రచన. నేను ప్రభుత్వ జూనియర్ కళాశాల మల్యాలలో జగిత్యాల డిస్టిక్లో జూనియర్ లెక్చరర్గా, ఎకనామిక్ జూనియర్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. రేపు జరగబోయే మహా పేరెంట్ టీచర్ మీటింగ్కి మేము ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఈ యొక్క పేరెంట్స్ని బొట్టు పెట్టి మరీ ఆహ్వానించడానికి కారణం ఏంటంటే, రేపు జరగబోయే ఈ యొక్క మీటింగ్లో పేరెంట్స్ బాధ్యత కూడా ఎంత ఉంటుంది, మేము ఎంతవరకు కష్టపడుతున్నాం, ఈ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఇప్పుడు చూడొచ్చు మీరు మా చుట్టుపక్కల ఎంత వర్షం పడుతుంది. ఈ యొక్క కొండ ప్రాంతం, చివరి ప్రాంతం, మల్యాలలో చివరి ప్రాంతానికి వచ్చి వీళ్ళ కోసమని మేము కష్ట పొద్దున ఆరున్నరకు మేము స్టార్ట్ చేసాం తిరగడము. ఇప్పటికీ ఇప్పుడు మాకు టైం ఎంత అవుతుందంటే దాదాపు రెండు అవుతుందండి. ఇంకా తిరుగుతూనే ఉన్నాం, మేము లంచ్ కూడా చేయలేదు ఇంతవరకు. వాళ్ళ కోసమని మేము వస్తూ వాళ్ళ కోసం కష్టపడుతున్నప్పుడు మరి వాళ్ళ లోపల కూడా బాధ్యత అనేది రావాలి. పేరెంట్స్ ఏమంటున్నారంటే, మేము కొంతమందికి వెళ్తే మేమే రా రావద్దంటున్నాము, మాకు అవసరం ఉంది, మేము పంపించామని మాకు సమాధానాలు కూడా వినిపించినాయి. ఎందుకంటే మాకు ఇంట్లో వాళ్ళ అవసరాలు, చిన్నపిల్లల అవసరాలు ఉన్నాయి కాబట్టి మేము వాళ్ళని ఇక్కడే ఉంచుతాము, పంపించము, దసరా తర్వాత కావాలంటే పంపిస్తామని కొందరు ఆన్సర్లు కూడా చెప్పడం జరిగింది. కాకపోతే వాళ్ళని కన్విన్స్ చేస్తున్నాం, చూడమ్మా మేము ఇంత వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మీ పిల్లల కోసం మేము వస్తున్నాం మీ దగ్గరికి, మీరు కూడా బాధ్యత తీసుకొని మేము మా మీ బాధ్యతను కూడా నిర్వర్తించాలి. మేము ఏమేమైతే అందిస్తున్నామో పిల్లలకి ఆ ఉచిత పుస్తకాలు కావచ్చు, ఆ యొక్క క్లాట్ క్లాసెస్ కావచ్చు, అలాగే ఈ యొక్క ఫిజిక్స్ వాళ్ళ క్లాసెస్ కావచ్చు, మీరు చూసినట్లయితే ఇంట్లో జరగని విధంగా కాలేజీలో ఎంత అద్భుతాలు వీళ్ళకి క్రియేట్ చేస్తున్నామనే విషయాన్ని, అంటే ఇంటికంటే గొప్పగా మనం కాలేజీలో చేస్తున్నాం కాబట్టి కాలేజీలోనే రావాలి రావాలనే ఒక వాతావరణం మనం క్రియేట్ చేస్తున్నాం. ఒక్కసారి వచ్చిపోయినట్లయితే వాళ్ళకి ఆ వాతావరణం ఇంకా ఎక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళని తొందరగా కాలేజీకి రెగ్యులర్గా పంపిస్తే వాళ్ళకి బాగుంటుంది, మాకు కూడా బాగుంటుంది అన్న ఉద్దేశంతో మేము ఈ యొక్క ఏర్పాటుని మేము ఇక్కడ ఇంటింటికి తిరగడానికి రావడానికి అనేక కారణాలు ఉన్నాయండి. వాళ్ళకు కూడా మేము అన్ని విషయాలు రేపు మీటింగ్లో చెప్తాము. వాళ్ళ బాధ్యత ఏంటి, వాళ్ళకి ఏదైనా సందేహాలు సమాచారాలు ఇంకేమైనా కావాల్సి వస్తే వాళ్ళ పిల్లల కోసం దాన్ని కూడా మేము తీర్చడానికి ముందుంటాము. మేము ఇక్కడికి ముగ్గురం వచ్చామండి. మా ప్రిన్సిపల్ గారు, అలాగే జువాలజీ మేడం అనుష మేడం, మా ప్రిన్సిపల్ సార్ శివరామకృష్ణ సార్ గారు, అలాగే నేను ముగ్గురం వచ్చి ఈ ఇంటింటి ప్రచారం అనేది చేస్తూ ఉన్నామండి. సో అందరూ రావాలని, ఈ మీటింగ్ సక్సెస్ చేయాలని కోరుతున్నాను. Thank you.
నమస్కారం, నా పేరు ఎం శివరామకృష్ణ, ప్రిన్సిపల్, ప్రభుత్వ జూనియర్ కళాశాల మల్యాల, డిస్టిక్ జగిత్యాల. ఈరోజు మేము మల్యాల్లో ఉన్నటువంటి ప్రతి ఊరుని, ప్రతి ఇంటిని, అంటే మా కళాశాల చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థి యొక్క ఇంటిని అందరూ కూడా బృందాలుగా విడిపోయి వడ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా తిరుగుతూ తిరుగుతున్నాము. ఎందుకంటే ఈ కా ఈ ఈ దీని ఉద్దేశం ఏంటంటే, రేపు మా కమిషనర్ గారు కృష్ణాదిత్య గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం రేపు మా కళాశాలలో పేరెంట్ మెగా పేరెంట్ ఈవెంట్ జరగబోతుంది ఉదయం పదిన్నర గంటలకు. అంటే ఏంటిదంటే ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశం ఏంటంటే, లెక్చరర్లు పేరెంట్స్ తోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేయబడి అసలు కళాశాలలో జరుగుతున్నటువంటి మార్పులేంది, తర్వాత అసలు ఇన్ని రోజులు మేము పిల్లల కోసం బయటికి వచ్చేది, ఇంటింటికి వెళ్ళేది. కానీ ఇప్పుడు ఏంటంటే పేరెంట్స్ని కలుస్తున్నాం. అసలు ఎందుకు విద్యార్థులు కళాశాలకు వస్తలేరు, ఏంది సమస్య అంటే క్షేత్రస్థాయిలో తెలుసుకుందామని ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఇంటికి వెళ్తున్నాం. మాకు కూడా వారు చెప్పేటువంటిది ప్రతి కూడా వింటున్నాం. వారికి ఏం చెప్తున్నామంటే అసలు ఎందుకు పిల్లడు కాలేజీకి రెగ్యులర్గా వస్తలేరు, ఒకసారి మీరు మీ పిల్లల్ని తీసుకొని కాలేజీకి రేపు మీటింగ్కి రండి, మనం చర్చించుకుందాం అసలు విద్యార్థి యొక్క భవిష్యత్ ఎలా ఉంటుంది, మరి కాలేజీలో ఇప్పటివరకు అసలు ఏమేం మార్పులు జరుగుతున్నాయి. మా కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం చాలా మార్పులు ఇంటర్ విద్యలో చాలా సంస్కరణలు వచ్చినాయి. ప్రతి రూమ్లో సీసీ కెమెరా కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రీడా సామాగ్రి కోసం కొంత అమౌంట్ కూడా పదివేల రూపాయల దాకా ఇవ్వడం జరిగింది. ల్యాబ్ పరికరాల కోసం, మరమ్మతుల కోసం కూడా దాదాపు యాభై ఆరు కోట్లు. ఈ ప్రోగ్రాం అనేటువంటిది తెలంగాణ వ్యాప్తంగా ప్రతి జూనియర్ కళాశాలలో ఈ మెగా పేరెంట్ ఈవెంట్ జరుగుతుంది ఉదయం పదిన్నర గంటలకు. మరి ఇట్లా విద్యార్థులను కలవ విద్యార్థులను వాళ్ళ తల్లిదండ్రులు కలవడం ద్వారా మాకు కొన్ని విషయాలు తెలుస్తున్నాయి, తల్లిదండ్రులకు కూడా మేము చేస్తున్నటువంటి విషయాలు తెలుస్తున్నాయి. అందుకనే మేము అందరం కలిస్తే ఒక ఒక చోట కూర్చొని మాట్లాడితే అసలు ఏంది సమస్య, విద్యార్థి యొక్క భవిష్యత్తు ఎట్లా, రేపు వాడు ఎందుకు కళాశాలకు వస్తలేడు, ఇంటికి వెళ్తేమో కళాశాలకు కళాశాలకు వెళ్ళిండు అంటుండవు, మరి అక్కడికి మేము కళా కాలేజీకి వస్తలేడు. మరి ఈ సంవత్సరం ఏర్పాటు చేసినటువంటి ఎఫ్ఆర్ఎస్ ద్వారా అంటే ఆన్లైన్ నమోదు, అటెండెన్స్ కూడా హాజరు అనేటువంటిది ఆన్లైన్ ద్వారా కాబట్టి విద్యార్థికి ఈ రావడం రాకపోవడం అనేటువంటిది కూడా బోర్డు వాళ్ళకు కూడా తెలిసిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని మేము స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అసలు కళాశాలకు రావడానికి ఏమేం ప్రయత్నాలు చేస్తున్నామో అవన్నీ చేస్తున్నాం. మరి ఈ మీటింగ్ యొక్క ఇంకొక ఉద్దేశం ఏంటంటే అసలు మా వల్ల ఇంకేమన్నా చేయవచ్చా విద్యార్థుల కోసం అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. మరి ఈ సంవత్సరం కొత్తగా మా కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం ఫిజిక్స్ వాలా ద్వారా ఏం ఆన్లైన్ ఛానల్ ద్వారా ఈ సంవత్సరం నీట్ ఎంసెట్ కోచింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒక ప్రైవేటు ఇన్స్టిట్యూషన్ కానీ ఒక కార్పొరేట్ స్థాయిలో మా పిల్లలకు కూడా, అంటే ఇంత గ్రామీణ ప్రాంతంలో కూడా ఒక ప్రైవేట్ స్థాయిలో ఏ విధంగా అయితే ఎడ్యుకేషన్ జరుగుతుందో ఆ స్థాయిలో జరుగుతుంది. అంటే వాళ్ళు ప్రత్యక్షంగా చూసే వీలుంటుంది. సీసీ కెమెరాల ఏర్పాట్లు, క్రీడా సామాగ్రి, కళాశాలలో జరుగుతున్నటువంటి మరమ్మతులు, పెయింటింగ్, ఇవన్నీ చూసి వాళ్ళకు కూడా అనిపించాలి, అరే వీళ్ళు లెక్చరర్లు ఇంత ఎడతెరపని వర్షం రాకుండా వర్షంలో కూడా ఎందుకు వస్తున్నారు అనే విషయం వాళ్ళకి అర్థం కావాలి. మా అంకిత భావం అర్థమైతే ఈ సంవత్సరమే కాదు వచ్చే సంవత్సరం కూడా మాకు అడ్మిషన్లు పెరుగుతాయి. మా ఈ సంవత్సరం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల అడ్మిషన్లు పెరిగినాయి. సో ఇలాంటి మా యొక్క మా యొక్క సాధక బాధలు తెలుస్తాయి తెలుస్తాయి వాళ్ళ బాధలు కూడా మాకు తెలుస్తాయి అనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రతి ఇంటికి వెళ్ళడం అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. మరి ఈ యొక్క మంచి ఉద్దేశం రేపు ఒక అందరూ పేరెంట్స్ వచ్చి మా ఈ కార్యక్రమాన్ని విజయ విజయవంతం చేయాలని ఈ మహా న్యూస్ తర్వాత ఈ న్యూస్ ఛానల్ ద్వారా మేము వేడుకుంటున్నాం. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కూడా కోరుకుంటున్నాం. Thank you అండి.